ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏమేమి మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి 17వ తేదీ simha rashi నుంచి కన్యారాశిలోకి వస్తాడు. 16వ తేదీ ఏమో బుధుడు మారుతాడు. 15, ఆల్మోస్ట్ 15 మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు. అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో. 14వ తేదీ ఇన్ని రోజులు కన్యారాశిలో ఉండే కుజుడు తులలోకి, మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహువు, మనకి మీన రాశిలో వక్రించిన శని, మిథునంలో గురువు ఉన్నాడు. ఇక 1వ తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు 12 రాశులు సంచరిస్తాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తగిన రాశి గురించి తెలుసుకుందాం. సింహలగ్నము, simha rashi. మీకు మీ యొక్క లగ్నాధిపతి రెండవ భావంలోకి బుధుడితో కలిసి ఉన్నందుకు వ్యాపార అభివృద్ధి 14, 15 తేదీల నుంచి పెరగనుంది. కాకపోతే శుక్రకేతు లగ్నంలోకి మీకు 14వ తేదీ నుంచి వస్తున్నందుకు, అంటే కేతు ఆల్రెడీ ఉన్నాడు, శుక్రుడు వస్తున్నందుకు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటుతో, లేకపోతే ఉద్యోగంలో కొన్ని తికమకలు అనుకోండి, లేనట్లయితే కొంత స్ట్రెస్ అనుకోండి, ముఖ్యంగా స్త్రీల మూలంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ మూలంగా ఎవరితోనో ఏదో మాట్లాడితే అది ఇంకో రకంగా మిస్బిహేవ్ చేశారనేటువంటి తత్వం వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ధన సంబంధించిన విషయాల్లో 14, 15 తేదీల నుంచి చాలా మటుకు ఇంప్రూవ్మెంట్స్ అనేవి మీకు కనిపిస్తాయి. కాకపోతే ఎప్పుడైతే మీరు ఈ కుజుడు మూడో స్థానంలోకి వెళ్తున్నాడో 14వ తేదీ నుంచి, 14 తర్వాత నుంచి మీరు ఎవరితోనైనా అగ్రిమెంట్స్ మాట్లాడుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక 1వ తేదీ ఎట్టి పరిస్థితుల్లో వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. సంతాన అభివృద్ధి, దైవిక సంబంధించినటువంటి విషయాలు, పురోహితులకి, ఆడిటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి, టీచర్లకి, వీళ్ళకి కొంత ఫైనాన్షియల్గా కానివ్వండి, క్రియేటివ్ పరంగా కానివ్వండి, పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి, మీ యొక్క సంతానాన్ని పొందుదామని చేసేటువంటి ప్రయత్నానికి సఫలీకృతమైనటువంటి యోగం ఉంది. కాకపోతే మీకు గ్రహణం సప్తమ స్థానంలో పడుతున్నందుకు పొరపాటును కూడా పార్ట్నర్షిప్స్ మరియు అదేవిధంగా వివాహ సంబంధించిన నిర్ణయాలు కొంచెం లాంగ్ అంటే వేరే వేరే దేశాలకు మారేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా వివాహ సంబంధించినటువంటి విషయాల పట్ల 1-4 సార్లు తెలుసుకోకుండా మాత్రం అడుగు వేయకండి. అలాగే 14 తర్వాత నుంచి శుక్రుడు ఎప్పుడైతే కేతువుతో ఉన్నాడో తొందరపాటు నిర్ణయాలతో ఉద్యోగాలు వదిలేయడం లాంటివి పొరపాటును కూడా చేయకండి. అలాగే 1వ తేదీ మరియు 7, 8 తేదీలు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. మీరు నిత్యము చేయవలసినటువంటిది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలు. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు. దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు. జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు, మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తాము, అది మంచి కర్మ కావచ్చు, బ్యాడ్ కర్మ కావచ్చు, అవి స్పష్టంగా చూపిస్తాయి. దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం 100కి 100% తగ్గుతుంది. అయితే ఈ పరిహారం అనగానే వెంటనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది. భక్తి, శ్రద్ధ, భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే, అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది, జీవుడు ఎదగలేకపోతున్నాడు, అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాపగ్రహాల చేత పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై, ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు. నా బిడ్డ అనే భావంతో ఎలా అయితే తల్లి చూడండి, నా పిల్లవాడు, నా కూతురు, నా తల్లి, నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు, రిలేషన్. ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు. అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని. అది లేకపోవడం వల్ల, కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే, ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డ్ లాగో చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి. నేను ఒక సాధన చేస్తున్నాను, రోజు అనుష్ఠానం చేయడం, రోజు నిత్య దేవతారాధన, ఒక మనిషిలాగా, ఒక మదర్ లాగా. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో. ఒకటి, వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి, ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదు అనుకున్న వదిలేస్తుంటారు.
నేనేం చెప్తానంటే, నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా? సొంత తల్లిని వదలం కదా. అలాగే సేమ్ యాజ్ it is మనం ఇంకా ఏం చేస్తాము, కష్టాలు వచ్చినప్పుడు వదలము. ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుణ్ణి మర్చిపోతారు. మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లు తిప్పుతాను, ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను, మా అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుని ఉంటాం. అలా ఏంటంటే ఫస్ట్ we feel mother, తల్లి, నా తల్లి, నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి. అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది. అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా. ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం. అది ఇంజెక్షన్ కావచ్చు, ట్యాబ్లెట్ కావచ్చు, చిన్న సర్జరీ కావచ్చు. అలా పాయింట్ పట్టుకోగలగాలి. ఇక్కడ మీకు ధనం రావట్లేదు, ధనాధిపతి ఎవరు, అసలు మీ లగ్నం ఏమిటి, మీ ధనాధిపతి ఎవరు, ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి. మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు, మీ అన్నదమ్ములతో కావచ్చు, అక్క చెల్లెలతో కావచ్చు, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి. దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి, మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి. వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పలేను. All directions is good. కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది, ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది, ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది, ఇవి తెలుసుకోగలగాలి. అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి, ఈ గృహంలోకి వచ్చాక బాగుందండి కాదు. అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది, ఇది ఎందుకు మీకు బాగుంది. అలాగే సంతానం విషయం కావచ్చు, వివాహం విషయం కావచ్చు, రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు, వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు, విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను, because of విదేశీ యోగాలు ఉండవు, కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు. అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే, ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ని మీరు కనుక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది. కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు, అప్పుడు ఏమవుతుంది, ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో, మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో, మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి. అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో. అంతేగాని జ్యోతిష్ శాస్త్రంలో జాతకం చూసే శని పీడించేస్తున్నాడు, శని తినేస్తున్నాడు, కాలసర్ప యోగంలో సర్పాలు పట్టేస్తున్నాయి, ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే. మీకు దిశానిర్దేశాన్ని చూపించేది.
అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే, ఇప్పుడు కాలం ఇలా ఉంది, గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగ ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం. కాబట్టి భక్తి, శ్రద్ధ, భావనతో అమ్మవారిని పట్టుకోండి. ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి, ఒక సాధనలా గడపండి. మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు. క్లారిటీతో పూజ చేయండి, క్లారిటీతో ఉండండి, క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి. అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.